శ్రీ గురుభ్యో నమః. Dharmakayudu. ఇది శ్రీకృష్ణ కథను, శ్రీకృష్ణ తత్వాన్ని, అందలి అర్థములను, అంతరార్థములను, పరమార్థములను ఎంతో అందముగా చక్కగా మనకు తెలియచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ఈ గ్రంథములోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. ఒకటవ అధ్యాయము పూర్తి చేసుకున్నాము. రెండవ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఉదయభానుని తొలికిరణములు పూర్వాభిముఖముగా ఉన్న ఆ ఆశ్రమ వాటిక ద్వారములోనికి చొచ్చుకొని అగ్ని సమాన తేజము కలిగిన బ్రహ్మచారి గురుదర్శనమునకై లోనికి వెళ్ళుచున్నట్లు పర్ణకుటీరము ద్వారము పైకి ప్రసరించుచున్నవి. గోమయముతో అలుకబడిన నేలతో చిత్ర విచిత్రముగా కూర్చబడిన ముగ్గులతో పవిత్రములైన భావములు కల్గించుచున్నది ఆ ఆశ్రమ వాటిక. వాటికలో సరి అయిన పంక్తులలో నిర్మింపబడిన పర్ణకుటీరములు ఉన్నవి. వాటిక ముఖద్వారమునకు ఎదుట ఎత్తుగా ఉన్న కుటీరమునకు ముందు కొంచెము మూలగా హోమకుండమున్నది. ఆ కుండమునకు ఒకవైపున శైశవప్రాయము గల బ్రహ్మచారులు క్రమమైన వరుసలలో బారులు తీరి ఉన్నారు. అందరును స్ఫుటమైన శిఖలతో, కౌపీనములపైన కట్టబడిన అంగవస్త్రములతో, ముగముపై విభూది రేఖలతో కొందరు, తిరునామములతో కొందరు ఉన్నారు. వారికెదురుగా పదునైదేండ్ల ప్రాయము గల బ్రహ్మచారి పద్మాసనాసీనుడై అగ్నిసూక్తములను ఉచ్చరించుచుండగా మిగిలిన బ్రహ్మచారులెల్లరూ సంత చెప్పుచుండిరి. ఆశ్రమము చుట్టూను రావి, మామిడి, వేప, మారేడు, పున్నాగ, కడిమి మొదలైన వృక్షములు క్రమమైన వరుసలలో ప్రహరీవలే ఏర్పడి ఉన్నవి. లోపలగా పర్ణకుటీరములకు దగ్గరగా తులసి, బంతి, చేమంతి, మందారము మొదలైన మొక్కలు చక్కగా పెంచబడి ఉన్నవి. వల్కలధారిణులైన స్త్రీలు కడవలతో నీరు తెచ్చి ఆయా వృక్షముల గుల్మముల మొదళ్లలో నింపుచుండిరి. కొందరు బ్రహ్మచారులు హోమకుండము దగ్గర సమిధలు, ఇతర సామగ్రిని ఆయత్తము చేయుచుండిరి. ఆశ్రమ వాటిక బయట ప్రదేశము కదంబ, అశోక, జంబు, పున్నాగ మొదలైన వృక్షములతో అత్యంత రమణీయముగా ఉన్నది.
ఆయా వృక్షములపైనున్న శుకపిక శారికాది పక్షిజాలములు కిలకిలరావములు చేయుచు వేదాధ్యయనము చేయుచున్న బ్రహ్మచారులతో పోటీ పడుచున్నవి. చెట్ల కింద స్వేచ్ఛగా తిరుగుచున్న మయూరములు పురులు విప్పుచు ముడుచుచు విన్యాసము చేయుచున్నవి. మధ్య మధ్యలో కే అని గట్టిగా అరచుచు వేదఘోషతో శృతి కలుపుచున్నవి. ఆశ్రమ ప్రవేశద్వారమునకు అనతి దూరమున సౌమ్యముగా ప్రవహించుచున్న శిప్రానది ఉషఃకాలమందలి పవిత్రమైన సౌందర్యమును వెలువరించుచున్నది. నదికి నీటికై పోవుచు నీరు నింపుకొని వచ్చుచున్న వల్కలధారిణులైన తాపస స్త్రీల మొగములు పసుపు ఛాయతో కుంకుమ తిలకములతో నిర్మలమైన సౌందర్య రేఖలతో కన్పట్టుచున్నవి. ఆశ్రమవాటికకు దక్షిణముగా కనుచూపు మేరలో అత్యంత సుందరమైన అవంతికా పట్టణము విరాజిల్లుచున్నది. నదీ తీరము నుండియే ఆశ్రమ పదమును పట్టణమును కలుపు బాట ఉన్నది. ఆ బాట ఆశ్రమము ప్రక్క నుండి ఉత్తరముగా సుదూరమైన సీమల వైపునకు పోవుచున్నది. నదిలో స్నాన అర్ఘ్య సంధ్యావందనాదులు పూర్తి చేసుకుని కొందరు తాపస జనులు వెంటరాగా ఒక తాపసి ఆశ్రమము వైపునకు నడిచి వచ్చుచున్నాడు. ఆరడుగుల పొడవైన తపోనిష్టమైన దేహము, సమవిభక్తములైన అవయవములు, స్ఫుటమైన రూపురేఖలు, తిలతండుల న్యాయమున నెరసిన కేశములు, గడ్డము మీసములు, తిరునామములు కలవాడై వల్కలధారి అయి దండకమండలములు పావుకోళ్లు ధరించి ఉన్నాడు. మొగములో ఒక గంభీర రేఖ. అది దేనిని సూచించినో తెలిసికొనుట కష్టము. అతడు ఆశ్రమ వాటికలోనికి అడుగిడు సరికి అక్కడ ఆసీనులై ఉన్న బ్రహ్మచారులందరూ లేచి నిలబడి నమస్కరించి, గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని ఏకకంఠముతో ఉచ్చరించిరి. ఆ తాపసి పావుకోళ్లు ఒక ప్రక్కన విడిచి అందరినీ ఉపవిష్టులని కమ్మని ఆశీర్వదించెను.
తాను తూర్పుముఖముగా హోమకుండము ముందు కూర్చుండి ఆచమనము చేసి సంకల్పించి ప్రాతరగ్ని కార్యమునకు ఉపక్రమించెను. కుండమున రగుల్కొల్పబడిన అగ్నిక్రమముగా స్వాహాశబ్దములతో హోమము చేయబడిన నేతితో సుపుష్టమై దక్షిణావర్తముగా సుడులు తిరుగుచూ అత్యంత శుభసూచకముగా వెలుగుచున్నది. ఆ పరిసరములు అందు అంతర్లీనములై ఉన్న ప్రజ్ఞలన్నీయు ఏకమై ఆ హోమమును సఫలము చేయుటకు కంకణము కట్టినట్లు కనిపించుచున్నది. హోమము పరిసమాప్తి అగుసరికి ఆశ్రమ ప్రవేశ ద్వారమునకు వెలుపల బాటపై అవంతికెదురుగా ఉన్న వైపు నుండి వచ్చిన రథము ఒకటి ఆగినది. శాంత గంభీరమైన ముఖవర్చస్సు, బలిష్టమై సుందరమైన దేహము కలిగిన ఒక పురుషుడు రథము నుండి దిగెను. అతని వెంట వరుసగా పదునాలుగు పదునకొండు సంవత్సరముల ప్రాయము గల ఇద్దరు బాలురు కూడా దిగిరి. అందొకడు పసిమి బంగారు ఛాయగల దేహము వాడు, రెండవ వాడు నీలమేఘఛాయ గలవాడు. ఆ బాలురను వెంటబెట్టుకుని వచ్చిన పురుషుడు వారితో కలిసి హోమము చేసిన ప్రదేశమున చేరెను. అతడు ఆ మునీశ్వరునికి సాష్టాంగ దండ ప్రణామము చేయుచు ఇట్లు పలికెను: సాందీపని మహర్షులకు అభివాదము. ఈనాటికి తమ దర్శన భాగ్యమునకు మేము నోచుకొన్నాము. ఇట్లు పలికి ఆ నూతన వటువులను అభివాదము చేయవలసినదిగా ఆదేశించెను. పంచశిఖలతో, చెవిపోగులతో, ఒంటి ముడి కలిగిన చిన్న యజ్ఞోపవీతములతో అశ్వినుల వలె భాసించుచున్న ఆ వటువులిద్దరూ తమ ప్రవర చెప్పుకొని సాందీపని మహర్షికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించిరి. మహర్షి వారిద్దరినీ లేవదీసి దగ్గరకు తీసుకొనెను. అప్పుడు సాందీపని మహర్షి ఇట్లా అంటూ ఉన్నారండి: స్వాగతము. లోక కళ్యాణమునకు సమయము ఆసన్నమైనది. వసుదేవా, నేనీ దినమునకై వేచియున్నాను. బహుజన్మల పుణ్యఫలముగా నీవు ఈ సత్సంతానమును పొంది బంధ విముక్తుడవు అయినావు. నేనును అంతటి పుణ్యఫలముననే వీరికి విద్యాగురువునై బంధ విముక్తుడను కాబోవుచున్నాను. ఇది నాకు చాలా సంతోషకరమైన విషయము. అప్పుడు వసుదేవుడు అంటూ ఉన్నాడు, మహర్షి, మా కులగురువులు గర్గులచే మధురా పట్టణములో నిన్నటి దినమున ఈ బలరామకృష్ణులు ఉపవీతులైనారు. వారి ఆదేశానుసారము ఈ దినము వీరు మీ గురుకులమునకు ఉపనీతులైనారు. వీరిని మీ శిష్యులుగా స్వీకరింపవలసినదిగా ప్రార్థించుచున్నాను. అప్పుడు Sandeepani maharshi అంటున్నారు, చాలా సంతోషము. మా గురుకులమునకు ఇది ఒక నూతన అధ్యాయము. ఈ దినము నుండియే వీరి విద్యాభ్యాసము మొదలగుచున్నది. అగస్త్యులు సూచించిన ప్రకారము అరువది నాలుగు దినములలో అది సంపూర్ణము కాగలదు. అప్పుడు వసుదేవుడు అంటున్నాడు, తమ సెలవైనచో నేనింక పోయి వచ్చేదను. Sandeepani maharshi అంటున్నారు, శివాస్తే పంధానస్సంతు, పోయిరమ్ము, గర్గులకు మా అభివాదనమును తెలుపుము. వసుదేవుడు మునికి మరలా ఒకమారు దండ ప్రణామములు ఆచరించి వెనుదిరగబోవుచూ ఉండగా బాలురిద్దరూ వారికి మృక్కిరి. వసుదేవుడు వెనుకకు మరలి రథమును అధిరోహించి వెడలిపోయెను. సాందీపని ఆదేశముపై రామకృష్ణులు అక్కడ ఉన్న బ్రహ్మచారులతో ఒకే వరుసలో ఆసీనులైరి. వసుదేవుడు వచ్చినప్పటి నుండి అచ్చటి వటువుల తాపస తాపసీజనముల దృష్టి Krishna ని యొక్క శ్యామసుందరమైన రూపము పైననే నిలిచిపోయినది. అందులో ఒక బాలవటువు అనిర్వచనీయమైన స్థితిని పొందినవాడై రెప్పపాటు లేక Krishna నే చూచుచూ ఉండిపోయెను. Krishna ఒక్కమారు అతని కన్నులలోకి చూచెను. అతడు ఆనందముతో పరవశించిపోయెను అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. ఇంతకీ ఎవరండి ఆనందముతో పరవశించిపోయిన అతడు అంటే ఇక్కడ మనము అర్థం చేసుకోవచ్చు, అతడే సుదాముడు. తర్వాత కాలములో కుచేలుడిగా మనము చెప్పుకుంటున్నటువంటి వారు. కనుక ఇంతటితో రెండవ అధ్యాయము పూర్తి చేసుకున్నాం. మూడవ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. అపరాహ్నము దాటిన రెండు గడియల కాలమున సమిధలకై వెడలిన ఇద్దరు బాలవటువులు ఒక అరణ్యమున ఉన్న వృక్షము క్రింద ఆసీనులై ఉండిరి.
శిరమున నెమలిపించమును చేత వేణువు ధరించిన శ్యామసుందరుడు తనకు ఎదురుగా ఉన్న లేత తమలపాకు వంటి కోమల దేహము గల ఒక సహాధ్యాయితో సరస సల్లాపములు చేయుచుండెను. ఆ వటువు శ్యామసుందరుని పాదముల వద్ద ఆసీనుడై అతనితో ఇట్లు పలికెను: Krishna, నీతో సహవాసము నాకు అమృతానుభూతిని అందించుచున్నది. ఇందున్న మాధుర్యమును అనుభవించుటయే కాని మాటలలో తెలుపలేకున్నాను. ఈ అనుభూతి ఈ జన్మమునకు మాత్రమే పరిమితము కాదని నాకు తోచుచున్నది. నిన్ను సేవించు భాగ్యము కలుగుట నా అదృష్టము. అప్పుడు కృష్ణుడంటూ ఉన్నాడండి, సఖా సుదామ, నీ సాహచర్యము నా వ్రజవాస కాలమును గుర్తు చేయుచున్నది. వ్రజగ్రామవాసుల వలెనే ప్రేమించుట సేవించుట తప్ప నా నుండి ఏమియూ కోరవైతివి. వారికి వలె నీకును నేను రుణపడుచున్నాను. అప్పుడు సుదాముడు అంటున్నాడు, సఖా, నీ సాన్నిధ్యమును మధురానుభూతిని దాని వలన కలుగు ఆనందానుభూతిని పొంది కూడా కోరవలసినవి ఉన్నవాడు లోకముల అతి దరిద్రుడైన వాడు. అంతే కదండి, పరమాత్మ సాన్నిధ్యం పొంది కూడా ఇంకా ఏదో కావాలని అనుకోవటం, అట్లా అనుకున్నవాడు ఎవరు? అతి దరిద్రుడైన వాడు అంటున్నాడు సుదాముడు. ఇంకా చెప్తున్నాడండి సుదాముడు, నేను దరిద్ర బ్రాహ్మణుడను అయినను నీ సాహచర్య సంపదను అపారముగా పొందినాను. ఆశ్రమమున నీ వడుగిడిగిన క్షణముననే నా సర్వస్వము నీ అధీనమైనది. నన్ను ప్రచోదనము చేయు భారము నీదే. వారట్లు సంభాషించుకొనుచుండగా ఆకస్మికముగా ఆకాశము మేఘావృతమయ్యను. నల్లని మేఘములు ఆ ప్రదేశమున అంతయు ఆవరించి అరణ్యమంతయు చీకటులు అలముకొనెను. శ్యామసుందరుని దేహవర్ణము ఆ మేఘములకు సోకి అతడే భూమి ఆకాశములను ఆక్రమించినట్లు సుదామునికి తోచెను. కృష్ణుడు సుదాముని చేయి పట్టుకొని ఆ చీకటిలో ముందునకు అడుగులు వేయుచుండెను. రివ్వుమని పెనుగాలి మొదలైనది.
ఆ గాలి వేగమునకు ఆ అరణ్యమునందలి వృక్షములు సమూలముగా పెకలింపబడి భూమిని తాకుచు గంభీర శబ్దములను చేయుచు మేఘగర్జనములతో శృతి కలుపుచుండెను. పెద్ద చినుకులతో ఆకాశము చిల్లులు పడినట్లుగా వర్షము మొదలైనది. వక్రరేఖలతో మరల మరలా ప్రకాశించుచున్న మెరపు తీగలు ఆ చీకటులతో పోరాడుచున్నట్లు భ్రమగొల్పుచుండెను. వారిద్దరును ఆపాదమస్తకము పూర్తిగా తడిసిపోయిరి. సుదాముని శరీరము చలికి వణకుచుండెను. ఉదరమున క్షుద్బాధ పెరుగుచుండెను. మనస్సున మాత్రము Krishna ని తలపే నిండి ఉండెను. అలాంటి సమయంలో Krishna డంటూ ఉన్నాడు, సుదామా, ఈ ఉత్పాతమునకు భయపడుచుంటివా? అప్పుడు సుదాముడు అంటున్నాడండి, నీ సాన్నిధ్యమున ఉన్న నాకు ఎన్ని ఉత్పాతములు ఎదురైనను భయమెట్లు కలుగును? ఆశ్రమమునందైనను అరణ్యమునందైనను పగలైనను రాత్రి అయినను నీ సాహచర్యమున ఉన్న నాకు భేదము కనిపించుటలేదు. శరీరమున ఎన్ని ఆపదలు వచ్చినను నా మనస్సు నీ అధీనమున ఉండునట్లు అనుగ్రహింపుము. అంతకంటే నిన్ను కోరవలసిన వరము మరి ఒకటి లేదు. Krishna డు మందస్మితముతో మృదువుగా వేణువుని సుదాముని శిరమునకు తాకించెను. సుదామునకు కనిపించుచున్న దృశ్యము మారిపోయెను. శ్యామసుందరుడు మహాకారుడై ఆకాశము అతని శరీరముగా తోచెను. సూర్యచంద్రులు అతని కన్నులుగా ప్రకాశించుచుండెను. తారకామండలము ఆతని మొలనూలుగా ప్రకాశించెను. సహస్ర శిరములతో, సహస్ర బాహువులతో, సహస్ర పాదములతో అనంత స్వరూపుడై నిలిచి ఉన్న అతని మందహాసము నుండి బ్రహ్మ రుద్రాది దేవతా గణము దిగివచ్చి అతనికి నమస్కరించి స్తోత్రము చేయుచుండిరి. అతని వక్షస్థలమున తేజస్వంతమైన అతిలోక సుందరమైన ఒక రూపము ప్రకాశించుచూ కనిపించెను. కొంత తడవైన వెనుక ఈ దృశ్యమును తిలకించుచున్న సుదామునకి ఆ వక్షస్థలమందు తన వదనమే ప్రతిబింబముగా గోచరించెను. ఆకలి దప్పులను, శీతోష్ణములను, సుఖదుఖములను మరపింపచేయునొక మధురానుభూతి అతనిని ముంచివేసెను. కాలము దేశము అనునవి ఆ అనుభూతిలో కరిగిపోయెను. కొంతవడికి సుదామా అను Krishna ని పిలుపుతో అతనికి బాహ్య స్మృతి కలిగినది.
తామిద్దరూ సమిధలు తీసుకొని ఆశ్రమము చేరితిమని తెలిసికొనెను. అతడు పొందిన మధురానుభూతి మాత్రము అతని హృదయమునను మనస్సునను నిలిచిపోయెను అనంటూ ఈ మూడవ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనము కూడా ఈరోజు ఇక్కడతో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున నాలుగవ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.